channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి ఈరోజు కథ జీవన సమరం. ఇది జీవన సమరం 2017 సెప్టెంబర్లో ఈ కథ పబ్లిష్ అయింది. జీవన సమరం పేజీన్నర జ్ఞానమాలిక అనే మాసపత్రికలో జీవన సమరం. మరి కథ అనక కథ చూస్తే ఒక అడుక్కునే ఆమె, ఒక వృద్ధురాలు అడుక్కోవడం చూసి రాశాను. ఏంటా అని అడుక్కున్నామి వడ్డీలకి తిప్పడం, ఇళ్ళల్లో పనులు చేసుకొని ఏదో కాయ కష్టం చేసుకొని ఆ బతకడం, వాళ్ళు ఎవరు లేకపోయినా వాళ్ళ కొడుకులు వాళ్ళు అందరూ విధివశాత్తు చనిపోయినా వాళ్ళ పిల్లల్ని మనవరాల్ని వాళ్ళు ఆమె ఆసరాగా నిలబడడం నాకు ఆశ్చర్యం చేసింది, ఆశ్చర్యచకితులను చేసింది. దాన్నే కథగా నేను రాశాను. అది వార్తా పేపర్లో 3 తరాలు పెంచి పోషించిన మాతృమూర్తికి ముగ్ధకరమైందని ఆర్టికల్ కూడా రాశాను. అది కూడా ఎక్కడ ఉండాలి, చూసి మీకు తర్వాత చూపిస్తాను. అది చూసి చాలామంది దుప్పట్లు ఆశ్రమానికి రామ్మ అని కొంతమంది డబ్బులు సాయం చేశారు. దుప్పట్లు ఇవ్వడం, చీరలు ఇవ్వడం. ఆశ్రమానికి రమ్మంటే ఆశ్రమానికి వెళ్ళండి, ఇక్కడే బాగుంది, ఆశ్రమంలో సరిగా తిండి భోజనం సరిగా ఉండదు, వృద్ధాశ్రమంలో సరిగా చోట పట్టించుకోరు అని ఆమె ఆవేదన ఆమె వ్యక్తం చేసింది. దగ్గర దగ్గర 7 పదులు వయసులో ఆమె కష్టపడ్డం, ఇంకా వచ్చిన అడుక్కున్న డబ్బులు ఇళ్ళల్లో పనులు చేసుకొని స్వయం కృషితో ఆమె అలాగా జీవనం సాగించడం ఆ జీవన సమరం ఉన్న వెనక కథ అదే. ఈ కథ అప్పుడు రాయడం జరిగింది. నీకు ఎంతో 116 ఎంతో ఇచ్చారు పారితోషికం. సో ధన్యవాదాలు. అదండి జీవన సమరం కథ వెనక కథ. ఇంకో రోజు ఇంకో కథ వెనక కథ తెలుసుకుందాం. మరి చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.